హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒకప్పుడు ఉగ్రవాద దాడి అంటే చాలా పేదవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి వాళ్ళతో ఉగ్రవాద పనులు చేయిస్తున్నారు అని అనేవాళ్ళు. అలాగే ఒకప్పుడు ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి మన దేశంలో చొరబడి మన దేశంలో ఏవైనా దాడులు చేస్తుండేవారు. కానీ ఇప్పుడు మాత్రం మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల్నే, అందులోని పేదవాళ్ళు కాదు, బాగా చదువుకున్నటువంటి విద్యావంతుల్ని ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు. దీని వెనుక పాకిస్తాన్ హస్తం ఉంది. పాకిస్తాన్ హస్తంతో నడుస్తున్నటువంటి జైషే మొహమ్మద్ తీవ్రవాద సంస్థ, అలాగే లష్కర్ ఏ తోయిబా తీవ్రవాద సంస్థలు హస్తం కూడా ఉంది. అయినప్పటికీ కూడా మన భారతదేశంలో పుట్టి మన భారతదేశంలో పెరిగినటువంటి ఈ వ్యక్తులు ఎందుకు వాళ్ళకి ట్రాప్లో పడుతున్నారో అర్థం కావట్లేదు. వాళ్ళు పెరుగుతున్నటువంటి వాతావరణం అలాంటిది, వాళ్ళు చదువుతున్నటువంటి చదువులు అలాంటివి, వాళ్ళు ఏ విద్యా సంస్థల్లో చదువుతున్నారు అనేది కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒకప్పుడైతే ఈ పేద రోదా ఏదో మెకానిక్ షాప్లో పనిచేసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు డాక్టర్సే ఈ రకంగా తయారైతే ప్రాణం పోయాల్సినటువంటి డాక్టర్స్ ప్రాణం తీస్తుంటే ఏం చేయగలం? వైద్యో నారాయణో హరిహి అని అనేవాళ్ళు. అంటే వైద్యుడు దేవుడితో సమానం, ఎందుకంటే ప్రాణం పోస్తాడు కాబట్టి దేవుడితో సమానమని చెబుతుంది మన భారతీయ సనాతన ధర్మం. మరి అలాంటి వైద్యులే ఈరోజు ఉగ్రవాదులుగా తయారయ్యారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి ఉగ్రవాదులు అందరూ కూడా వైద్యులే. మరి వాళ్ళు అలా తయారైతే మనం ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడన్నట్టుగా మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు అలా తయారవుతుంటే ఉగ్రవాదుల్ని కనిపెట్టడం కొద్దిగా కష్టమే. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అనడం కొంతమేరకు వాస్తవమైనప్పటికీ మన భారతీయ ఇంటెలిజెన్స్ వర్గం మాత్రం వాళ్ళు కనిపెట్టింది. కనిపెట్టి ఒక్కొక్కటి చైన్లా లాగుతుంటే, తీగలాగితే డొంక కదిలినట్టు ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క డాక్టర్ దొరుకుతుంటే, ఈలోగా ఒక డాక్టర్ నేను ఎలాగో దొరికిపోతానని చెప్పేసి ఆయన ఏకంగా హర్యానా నుంచి బయలుదేరి ఢిల్లీ వచ్చి ఇక్కడ కాసేపు కారులో వెయిట్ చేసి ఆత్మాహుతి దాడి చేసినటువంటి సందర్భం. ఆ క్రమంలోనే చాలామంది అమాయకులు, 12 మంది పైగా అమాయకులు చనిపోవడం అనేది జరిగింది. అయితే ఈ రకమైనటువంటి ఉగ్రవాదం భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులే ఉగ్రవాదులుగా తయారవుతున్నారు కాబట్టి ఇప్పుడు మనం పాకిస్తాన్ మీద దృష్టి పెట్టడం కాదు, మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్స్ అనేవి కొన్ని రాష్ట్రాలకే ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకి గుజరాత్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, అలాగే కర్ణాటక, కేరళ కావచ్చు, అలాగే మహారాష్ట్ర కావచ్చు. ఈ రాష్ట్రాల్లో మాత్రమే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అనేది ఉంది. ప్రతి రాష్ట్రంలో కూడా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ని ఏర్పాటు చేయాలి, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. మరి అలాగే మరీ ముఖ్యంగా ప్రతి టెర్రరిస్ట్ యాక్టివిటీకి హైదరాబాద్తో కనెక్షన్ ఉంటుంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ని ఏర్పాటు చేయాలి. ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా, ముఖ్యంగా పెద్ద రాష్ట్రాలు, చిన్న చిన్న రాష్ట్రాలు అంటే కొన్ని ఏర్పాటు చేయలేకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇలాంటి రాష్ట్రాలకి యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏర్పాటు చేయడానికి పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. ఒకవేళ అలా ఏర్పాటు చేస్తే వాళ్ళు అదే పని మీద ఉంటారు కాబట్టి ఎవరు టెర్రరిస్టులు, ఎవరు ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు అని కనిపెడతారు. మామూలుగా పోలీసులు అదే పని మీద ఉండాలంటే కష్టం. కాబట్టి ప్రతి రాష్ట్రం కూడా ఈ ఏటీఎస్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి కొంత నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉగ్రవాదులు ఉన్నారు, ఆ రాష్ట్రంలో ఉగ్రవాదులు లేరని చెప్పడానికి లేదు. ఎందుకంటే మన భారతీయులనే ఇవి వలలో వేసుకొని ఉగ్రవాదులుగా మారుస్తున్నారు కాబట్టి మన భారతదేశంలో ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఉన్నారు. స్లీపర్ సెల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా నిషేధించాలి. నిషేధించడానికి ఒక వ్యవస్థ అవసరము, వాళ్ళు కనిపెట్టడానికి ఒక వ్యవస్థ అవసరం. కాబట్టి ఏటీఎస్ అనేది అన్ని రాష్ట్రాల్లో కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. అలాగే సైబర్ టెర్రరిజం, ఈ సైబర్ టెర్రరిజం కూడా పెరిగిపోతుంది. అంటే డాక్టర్లు ఈ రకంగా చేస్తుంటే ఇంజనీర్లు సైబర్ టెర్రరిజం అని ఆ రకంగా చేస్తున్నారు. ఎందుకంటే మొన్న ఢిల్లీలో 2 అవర్స్ ఫ్లైట్ అన్నీ కూడా బంద్ అయ్యి ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ సైబర్ టెర్రరిజం కారణంగానే. ఈ టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే హ్యాక్ చేసి విమానాలు, అంటే వాళ్ళు ఏంటంటే త్రోవ చూసి నడపడానికి అవి ఏమైనా బస్సులు కావు, ట్రైన్లు కావు. కాబట్టి విమానాలు వాళ్ళు జీపీఎస్ ఆధారంగా నడుస్తాయి. కాబట్టి వాళ్ళకి రాంగ్ రూట్ చూపించేలా అంటే అవి ఎక్కడికో వెళ్ళి ఒక దగ్గర చేరాల్సిన ఇంకో దగ్గర చేరి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. తద్వారా ఎక్కువ మంది ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా హ్యాక్ చేశారు. దాన్ని మళ్ళీ దాన్ని సవరించగలిగారు కాబట్టి ప్రమాదం నుంచి తప్పుకోగలిగారు. కాబట్టి ఇక్కడ అక్కడనే లేదు, వైట్ కాలర్ టెర్రరిజం అనేది పెరిగిపోయింది. డాక్టర్స్లోని టెర్రరిస్టులు ఉన్నారు, ఇంజనీర్స్లో టెర్రరిస్టులు ఉన్నారు, అన్ని వర్గాల్లో టెర్రరిస్టులు ఉన్నారు. మరి ఒకప్పట్లా పేదరికం వల్ల టెర్రరిజంకి అట్రాక్ట్ అవుతున్నారని చెప్పుకోవడానికి లేదు. కాబట్టి ప్రతి దగ్గర కూడా ఎక్కడ చిన్న అనుమానాస్పదంగా ఉన్నా కూడా ప్రజలు కూడా అవేర్నెస్ కలిగి ఉండి వాళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి 2900 కేజీల అమ్మోనియం నైట్రేట్ బయటపడిందంటే ఈ అమ్మోనియం నైట్రేట్ని ప్రత్యక్షంగా వాళ్ళు కొనడం లేదు, వాళ్ళు డాక్టర్స్ కాబట్టి వాళ్ళంతట వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. మరి ఇటువంటివి కూడా మనం చూసుకోవాలి జాగ్రత్తగా. ఎక్కడైనా ఇది కొద్దిగా కష్టమే, ఇంటి దొంగని ఈశ్వరుడు పట్టడం కష్టమే, అయినప్పటికీ కూడా పట్టడానికి ప్రయత్నం చేయాలి. మన దేశంలో వాళ్ళు ఎక్కడెక్కడైతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది ప్రత్యేకించి ముందుగా మన దేశంలోన బాగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం, జల్లెడ పట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇంత పెద్ద ప్రమాదాన్ని నుంచి మనకి మన ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, మన పోలీస్ వ్యవస్థ కావచ్చు, మనం కాపాడింది. కానీ అట్ the same time ఆ చిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఆ సంఘటన నుంచి అయినా మనం కాపాడుకోవాలంటే prevention is better than cure అన్నట్టుగా ఇలాంటివి ఎక్కడెక్కడ జరుగుతున్నాయని ముందే కనిపెట్టడం బెటరు. ఈ విషయంలో ఎవరు కూడా టెర్రరిజానికి సపోర్ట్ చేయకుండా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చేస్తున్నాయి, ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చేస్తున్నాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంటెలిజెన్స్ వర్గాలు ఇవన్నీ కనిపెట్టబట్టే ఈరోజు చాలా పెద్ద ప్రమాదం నుంచి మన దేశాన్ని రక్షించగలిగినారు. 140 నుంచి 150 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఎవరు ఉగ్రవాది, ఎవరు కాదు అనేది కనిపెట్టడం కొద్దిగా కష్టతరమైనప్పటికీ కూడా ప్రజలు కూడా అవేర్ అయ్యి ప్రజలు కూడా పోలీసులకి సహకరించే విధంగా ఉండాలి. అలాగే ప్రతిపక్షాలు కూడా ప్రతిదాన్ని రాజకీయం చేయకుండా ఈ ఉగ్రవాదంపై పోరాటం విషయంలో మాత్రం వాళ్ళు కూడా ఎటువంటి విమర్శలకు త్రోవ లేకుండా ఖచ్చితంగా ప్రభుత్వాలకి సహకరించాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. అలాగే ఈ మధ్య మహిళలను కూడా టెర్రరిజంలోకి లాగుతున్నారు. డాక్టర్ షహీన్ అనే మహిళ, ఆమె ఒక డాక్టర్ అయినప్పటికీ, మహిళ అయినప్పటికీ కూడా ఆమె కూడా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థతో సంబంధాలు కలిగి ఉండి ఆమె కూడా మనకి టెర్రరిజం పనులకి సహకరించింది. ఇలా మహిళలు కూడా వాళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారు. మహిళల్ని అంత వేగం ఎవరు అనుమానించరు, వాళ్ళు కనిపెట్టడం కష్టమని వాళ్ళు మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు. వైట్ కాలర్ జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇవన్నీ పాకిస్తాన్ ఎప్పుడు కూడా మన మీద ప్రత్యక్ష పోరాటంలో, ప్రత్యక్ష యుద్ధంలో మన మీద గెలవలేదు కాబట్టి ఈ రకంగా చేస్తుంది. దాని నుంచి మళ్ళీ మేమేం చేయలేదని చెప్పుకోవడం కోసం వాళ్ళు మళ్ళీ సేమ్ మనకి ఉగ్రవాద దాడి జరిగిన మరుసటి రోజే వాళ్ళ దేశంలో ఉగ్రవాద దాడి జరిగింది. అది వాళ్ళు ఏంటంటే తాలిబాన్ ఉగ్రవాదులు చేశారని చెప్తున్నప్పటికీ కూడా కొన్ని వర్గాలు ఏం చెప్తున్నాయంటే పాకిస్తానే తనకు తానుగా ఈ కార్యక్రమం చేసి మళ్ళీ మేము కూడా ఉగ్రవాద బాధితులమే అని చెప్పుకోవడానికి, ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో దాడి జరిగింది, మన దేశం వెళ్ళి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేస్తాయి కాబట్టి ప్రపంచ దేశాల దృష్టి మళ్లించడం కోసం మా దేశం కూడా ఉగ్రవాద బాధిత దేశమే అని చెప్పడానికి చూస్తుంది. మరి అలా వాళ్ళంతట వాళ్ళే చేసుకున్నారని అంటున్నారు. వాళ్ళు చేసినప్పటికీ లేదా ఆఫ్ఘనిస్తాన్ సంబంధించినటువంటి తీవ్రవాద సంస్థ తాలిబాన్ సంస్థ చేసినప్పటికీ, ఎవరు చేసినప్పటికీ కూడా ఉగ్రవాద దాడులు అనేది ఎవరు చేసినా తప్పే. మరి వాళ్ళ దేశంలో ఉగ్రవాద దాడి జరుగుతుంటే అక్కడ కూడా ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయనే కదా లెక్క. వాళ్ళు కూడా సహకరించాలి, ఉగ్రవాదులు ఏరివేయడానికి సహకరించాలి. అక్కడ ప్రభుత్వాలు ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తున్నాయి, ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే గత వాళ్ళ స్వాతంత్రం వచ్చి నేటి వరకు, ఈ రోజు వరకు భారతదేశం మీద వ్యతిరేకతను నూరు పోసి నూరు పోసి అలా వాళ్ళ విద్యా వ్యవస్థ కూడా అలాగే తయారైంది. ఎందుకంటే ప్రతి పౌరుడు కూడా అక్కడ ఉగ్రవాదులను దేశభక్తులుగా భావిస్తూ ఉంటారు, భారతదేశం మీద వ్యతిరేక భావన కలిగి ఉంటారు. కాబట్టి పాకిస్తాన్లో అందరూ కూడా అటు సైన్యము ఉగ్రవాదులకే సపోర్ట్ చేస్తుంది, ఇటు ప్రజలు ఉగ్రవాదులకే సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ప్రభుత్వము ఉగ్రవాదులకే సపోర్ట్ చేస్తుంది. మరి ఆ ఉగ్రవాదానికి వాళ్ళు కూడా ఏదో రోజు బలైపోయే పరిస్థితి ఉంటుంది, అది గ్రహించలేకపోతున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనకు నష్టం జరుగుతుంది కాబట్టి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల్ని ఏరివేసినప్పటికీ కూడా ఎక్కడో దగ్గర ఏదో ఒక మూలన ఖచ్చితంగా ఉగ్రవాదులు ఉంటూనే ఉంటారు. ఎందుకంటే ప్రతి పాకిస్తాన్ పౌరుడు కూడా భారతదేశం మీద వ్యతిరేక భావనతోని వాళ్ళ మెదడులో నాటికిపోయి ఉన్నది.
కాబట్టి వీలైతే భారతదేశం పాకిస్తాన్ని చిన్న చిన్న దేశాలుగా విడదీయడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బలూచిస్తాన్ అనేది మాకు సపరేట్ దేశం కావాలని ప్రయత్నం చేస్తుంది, అడుగుతుంది, పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి మనం ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తే అప్పుడు బంగ్లాదేశ్ని ఎలాగైతే బంగ్లాదేశ్ ఏర్పాటుకు సహకరించారో ఇప్పుడు బలూచిస్తాన్ ఏర్పాటు కూడా సహకరించి వాళ్ళ పాకిస్తాన్ చిన్న దేశంగా చేస్తే వాళ్ళ శక్తి అనేది మరింత తగ్గే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు వేరే దేశం అయినంత మాత్రాన మళ్ళీ ఎల్లకాలం వాళ్ళు పాకిస్తాన్తో మన భారతదేశానికి వ్యతిరేకంగా తయారవ్వాలని చెప్పలేము. ఎందుకంటే బంగ్లాదేశ్ ఈరోజు పాకిస్తాన్తో జట్టుకూడి భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అయినప్పటికీ కూడా ప్రత్యక్షంగా వాళ్ళు ఒకే దేశంగా ఉన్నప్పుడు ఉన్నంత శక్తి ఇప్పుడు అనేది ఉండదు. కాబట్టి పాకిస్తాన్ని అవకాశం ఉన్న మేరకు ప్రత్యక్ష యుద్ధంలో పాల్గొని వీలైతే చిన్న ముక్కలుగా చేయడానికి అవకాశం ఉన్న చోట ఇప్పుడు బలూచిస్తాన్ ఒక దేశంగా, లేకపోతే ఎక్కడైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ దేశాల్ని పాకిస్తాన్లో ఆయా దేశాలుగా విడదీయడానికి మనం ప్రత్యక్ష సైన్య పోరాటం ద్వారా చేయడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఆ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే మన దేశంలో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద కనెక్షన్స్ ఉన్నటువంటి ప్రాంతాల్ని ఖచ్చితంగా జల్లెడ పట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ డాక్టర్లందరూ కూడా అల్ఫలా యూనివర్సిటీలో చదివిన వాళ్ళు, మరి ఆ అల్ఫలా యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు అయినారు కాబట్టి ఆ యూనివర్సిటీ ఏమైనా ఇటువంటి వ్యక్తులను తయారు చేస్తుందో దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ అమోనియం నైట్రేట్ కూడా ఆ యూనివర్సిటీ చుట్టుపక్కలే దొరికింది. కాబట్టి ఇలాంటివి ఏ ఏ యూనివర్సిటీలు అయితే ఉన్నాయి, వాటికి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యాబోధన చేస్తున్నారు అనేది చూడాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. భద్రత కోసం మరింత బడ్జెట్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ని ప్రతి రాష్ట్రంలో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ప్రభుత్వం మరింత ఎక్కువ దృష్టి పెట్టి భారతీయులను రక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశానికి డెమోక్రసీ కంటే ఒక రకంగా చెప్పాలంటే సేఫ్టీ ముఖ్యం. ఈ సేఫ్టీ కోసం అనేది అవసరమైతే డిక్టేటర్షిప్ ద్వారానైనా దీన్ని రద్దు చేయాల్సినటువంటి, ఈ ఉగ్రవాదాన్ని అణచాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో అతి ప్రజాస్వామ్యం ఎక్కువైపోవడం వల్ల ఈ ప్రతి ఎవరిని పట్టుకుంటే వాళ్ళు హింసిస్తున్నారు, వాళ్ళు చిత్రహింసలు చేస్తున్నారు అన్న వాళ్ళు ఎక్కువైపోతున్నారు. టెర్రరిస్టులతో ఏ మాత్రం సంబంధం ఉన్నా కూడా ఎవరిని కూడా క్షమించకూడదు, ఎవరిని కూడా ఉపేక్షించకూడదు. ఆ రకంగా దృఢంగా పనిచేయాలి. అవసరమైతే చైనా లాగే మన దేశంలో కూడా ఈ విషయంలో మాత్రం చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాస్వామ్యం పేరుతో, వాక్ స్వాతంత్రం పేరుతో ఎవరైనా ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తే మాత్రం కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే కోర్టులు కూడా ఈ విషయంలో మాత్రం అంతగా కలుగ చేసుకోకుండా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ ఉగ్రవాదులు భారతదేశాన్ని అశాంతిపరిచి భారతదేశం టూరిజంకి అట్రాక్ట్ అవ్వకుండా ఉండడం కోసం కూడా ప్లాన్ చేస్తున్నారు. మరి ఇవన్నీ నష్టాలు మనకు ఉన్నాయి కాబట్టి ఈ సమూలంగా ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టాలంటే అంతగా ఎంతో కష్టంతో కూడుకున్న పని కాబట్టి ప్రతి పార్టీ, ప్రతి పౌరుడు, ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పార్టీ కూడా దీనికి సహకరిస్తారని, ఈ ఉగ్రవాద నిర్మూలనకి అనుకూలంగా పనిచేయాలని కోరుకుంటూ నమస్తే.